ఊతప్పం కోసం కొంచెం పులిసిన దోశ పిండిని తీసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో రెడీ అయిపోండి. ఈ ఊతప్పం పిండి దోశ పిండి కొంచెం పులిస్తే ఊతప్పం పిండి రెడీ అయిపోతుంది. ఇనుప పెనం మీద పల్చగా ఈ దో ఊతప్పం పిండి వేసేసి పైన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు లైట్గా చల్లండి. ఇష్టమైన వాళ్ళు జీలకర్ర, క్యారెట్, కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా అంచులు ఎర్రగా కాలాలి. మీకు సిమ్లో పెడితే మూడు నిమిషాల్లో ఇలా కాలుతుంది. ఆ తర్వాత దీన్ని చక్కగా తిరిగేసి మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల్లో మీకు ఊతప్పం రెడీ అయిపోతుంది. ఊతప్పం మంచి కలర్ రావాలి అంటే లో ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోవాలి. ఒక్కొక్క ఊతప్పానికి నాకు ఐదు నిమిషాలు పట్టింది. చూసారు కదా ఎంత చక్కటి ఊతప్పం రెడీ అయిందో. ఊతప్పం అంటే దోశలాగా పల్చగా వేయకూడదు. దోశ మీద కొంచెం మందంగా వేసుకుంటే చాలా బాగుంటుంది.